Hyper ఆదికి శశికళ వర్గం హై పవర్ వార్నింగ్. ఏ విషయంలోనైనా మితిమీరితే ఏమవుతుంది? ఇదిగో హైపర్ ఆదిల వార్నింగ్ల మీద వార్నింగ్లు అందుకోవాల్సి ఉంటుంది. ఆదికి వార్నింగ్ అనగానే బాలయ్య ఆదికి ఫోన్ చేసి క్లాస్ పీకిన విషయం గుర్తుందా? నిజమే, పవర్ పంచల ఆది మరోసారి వార్నింగ్ అందుకున్నాడు. అయితే ఈసారి తెలుగు రాష్ట్రాల నుంచి కాదు, పొరుగున ఉన్న తమిళనాడు నుంచి. అది కూడా ఎవరి నుంచో తెలుసా? తమిళనాడు అనధికార సీఎం శశికళ వర్గం నుంచి. Jabardasth తో పాటు ఇతర ప్రోగ్రాంలతో బిజీగా ఉండే Hyper Aadi తమిళనాడు వెళ్ళి ఏం వెలగబెట్టాడని ఆలోచిస్తున్నారా? అదేం కాదులేండి. ఇక్కడ Jabardasth లో ఆది నోటి నుంచి వచ్చిన పంచ్ డైలాగ్ తమిళనాడులో పేలింది. దీంతో సహజంగానే ఒళ్ళు మండుకొచ్చిన శశికళ వర్గం ఆదికి ఓ పవర్ఫుల్ వార్నింగ్ ఇచ్చింది. అసలేం జరిగిందంటే, Jabardasth షోలో పవర్ఫుల్ పంచ్ డైలాగులతో సందడి చేసే Hyper Aadi తెలుసుగా. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన ఆది కాస్తంత ఖాళీ దొరికితే సరదాగా స్పూప్ వీడియోలు చేసుకునేవాడు. ఆది ఫ్రెండ్ అభి అప్పటికే Jabardasth షోలో బిజీగా ఉండేవాడు. ఆది టాలెంట్ తెలిసిన అభి అతడిని టీంకి పరిచయం చేశాడు. అలా Jabardasth లోకి ఎంట్రీ ఇచ్చిన ఆది ఇప్పుడు టీం లీడర్ స్థాయికి ఎదిగాడు. పవర్ఫుల్ పంచ్లతో వరుసగా స్కిట్లు చేస్తూ జడ్జీల నుంచి మంచి మార్కులు కొట్టేస్తున్నాడు Hyper Aadi. ఇక ఆడియన్స్ అయితే ఆది వేసే హైపర్ డైలాగులకు ఫిదా అవుతున్నారనే చెప్పాలి. గురువారం వచ్చే Jabardasth షోలో ఆది స్కిట్ కోసం ఎదురు చూసే ప్రేక్షకులే ఎక్కువగా ఉంటారు. ఆది పేల్చే పంచులన్నీ మనం పక్కింటి వాళ్ళ మీదో ఫ్రెండ్స్ మీదో విసిరే మాటల తోటాల్లానే ఉంటాయి. కొద్ది రోజులుగా ఆది పంచ్లో పవర్ పెరిగి అది కాస్త ఫ్యామిలీ పంచల్ని వదిలిపెట్టి పొలిటికల్ సెటైర్లు వేసే స్థాయికి ఎదిగింది. దీంతో సహజంగానే ఆది చాలామంది నాయకుల కళ్ళల్లో పడ్డాడు. ఇలా తమపై ఆది వేసిన పంచల్ని తట్టుకోలేని కొందరు నాయకులు ఆదికి ఫోన్ చేసి వార్నింగ్లు ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. దీనిలో ఎంతవరకు నిజం ఉందో తెలియదు కానీ దివంగత ఎన్టీఆర్ మీద స్పూప్ చేసినప్పుడు బాలకృష్ణ ఫోన్ చేసి గట్టి వార్నింగ్ ఇచ్చాడని ఆది ఓ ఇంటర్వ్యూలో స్వయంగా చెప్పాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలే అత్యంత వివాదాస్పదంగా మారిన తమిళ రాజకీయాల్లో ఆది పరోక్షంగా వేలు పెట్టాడు. అది ఎలాగంటే, తమిళనాడు సీఎం అవ్వాల్సిన జయలలిత నెచ్చెలి శశికళ అనుకోని విధంగా జైలు పాలైన విషయం తెలిసిందే. శశికళ జైలుకు వెళుతూ జయలలిత సమాధి మీద చేతులతో తట్టి మరీ శపథం చేసిన విషయం తెలిసిందే.
ఆది ఓ స్కిట్లో ఈ అంశాన్ని పంచ డైలాగులా వాడుకున్నాడు. ఇలా శపథం చేసే ఒక ఆవిడ జైలులో 3 పూటలా సాంబార్ అన్నం తింటోందని పంచ్ పేల్చేశాడు. అది కాస్త తమిళనాడులో పేలింది. జైలులో ఉన్న తమ చిన్నమ్మను ఉద్దేశించే ఆది ఈ డైలాగ్ పేల్చాడని అర్థం చేసుకున్న శశికళ వర్గం మనస్తాపానికి గురైందట. చిన్నమ్మను చిన్నబుచ్చేలా డైలాగ్ విసిరిన ఆదికి ఫోన్ చేసి సీరియస్గా వార్నింగ్ ఇచ్చారట. ఇలా మరోసారి జరిగితే అంతు చూస్తాం అన్న స్థాయిలో అందుకున్న వార్నింగ్తో Hyper Aadi కొంచెం కంగారు పడ్డాడని అంటున్నారు. ఆది అతి చేయడం వల్లే ఇలా వార్నింగ్లు అందుకుంటున్నాడని కొందరు అంటుండగా, మరికొందరేమో కేవలం హాస్యం కోసం మాట్లాడే మాటల్ని సీరియస్గా తీసుకుంటే ఎలా అంటూ ఆదిని సమర్థిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.